దుక్లవాలం ఆ ముహూర్తం చాలా బాగుందంత పది నిమిషాల్లో లావు కాలం అలా వెళ్ళగానే ఇలా మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నా బందా దానికి గాలి మా సామి పది నిమిషాల్లో ఇలా బతికెళ్ళంగానే నువ్వు పానాలతో అలా ఇంటికి వెళ్ళిపోవచ్చు ఎవరైనా కాపాతానికి వస్తాలనుకున్నావా ఎవరు లాలు మీరు మిమ్మల్ని టీవీలో చూసా ఆ ధనరాజు గారిని జైలు వేసింది మీరే కదా దరిద్రం వదిలింది చాలా మంచి పని చేసేది సార్ సూపర్ కేక మిమ్మల్ని చాలా పౌడాలి రండి కాఫీ తాగుతూ మాట్లాడుకు చేస్తే నాకు అసలు నచ్చు తెలియకుండా చేయలేసిపోద్దు భయా చెరుకుగడ మాదిరిచినాడు ఇందాకేమో రాహుకాలం మీకు చంపేస్తామన్నావు ఇప్పుడు టీ తాగి నాకు నీ కొన్ని చంపే ఉద్దేశం ఉందే లేదా ఆ పిల్లోనికి కూడా భయపడితే సోమన్న పరు ఉండాల భయ నీకు నాకు ఆత్మగలేను పాత పగల ఎట్టుంటాయి ఇందాకే కదా నిన్ను చూసింది కళ్ళల్లో కళ్ళు పెట్టి వస్తున్నాడు అది కోపంగా చూచినా నచ్చదా నచ్చదు చూడొద్దని చెప్పే జైల్లో ఉండాల్సిన వాళ్ళు బయట ఉంటే ఇలానే ఉంటుంది నీకు అలా అర్థమైందా నువ్వు వెళ్ళి కార్లు కూర్చో వస్తాను ఇక్కడికి నువ్వే చెప్పావు వాళ్ళని అరెస్ట్ చేయించాలని వస్తాను బాబు నేను నువ్వు ఎవరో ఎక్కడి నుంచి వచ్చావు నాకు తెలియదు కానీ సమయానికి దేవుడులా వచ్చావు బాబు యువర్ ఫాదర్ మస్ట్ బి రియల్లీ ప్రౌడ్ ఆఫ్ యూ नचक मेरा <laughs> <laughs> సరే నా గోడ వదిలే పసు వాడేం చేశాడు పెళ్లి చేసుకుందామని తొందర పెట్టింది నేనా అప్పటికి వంద సార్లు అడిగాను నిన్ను పెళ్లి చేసుకోవాలంటే కలిసిండాలన్న కోరిక కాదు ఒకరిని విడిచి ఒకరు బ్రతకలేనంత ఇష్టం అని ఏం చెప్పావు నువ్వు వివేక్ నిన్నే డోంట్ షౌట్ అప్పుడు నచ్చింది చెప్పా ఇప్పుడు ఇలా అనిపిస్తుంది తప్పేముంది ఈ వయసులో వాడికి నాన్న చాలా అవసరం నాకు అవసరం లేదు వాడు ఫ్యూచర్ చెప్పు వాడు నా కొడుకు సూర్య అందుకే పంపించేశాను నేను ఒరే ఒరే వర్షంలో ఏంట్రా లోపలికి రా అమ్మా నువ్వు నాన్న ఇప్పుడు మిస్ అవ ఇప్పుడు అవన్నీ ఎందుకు లోపలికి పదా చెప్పమా ఎప్పుడైనా నన్నే వదిలేయాల్సింది అట్లీస్ట్ నువ్వన్న హ్యాపీగా ఉండేదాన్ని ఇలాంటి వెధా మాటలు మాట్లాడేమంటే కొడతాను నిజం చెప్పనా నువ్వు మళ్ళీ చిన్నపిల్లాడు అయిపోతే బాగుండు ఎత్తుకుని జీరో సెవెన్ సిక్స్ ఫైవ్ వన్

హలో పేరు చెప్పావు మరి టైం అండ్ ప్లేస్ కూడా కన్ఫర్మ్ చేస్తే కలిసేద్దాం కదా నీలాంటి యంగ్ అండ్ బ్యూటిఫుల్ డాక్టర్స్ కోసం నా నెట్వర్క్లో మంచి నైట్ ప్యాకేజీలు ఉన్నాయి ఎన్నిసార్లు అయినా కాల్ చేసుకోవచ్చు హాయ్ ఆఫర్ నచ్చితే ఊను నచ్చకపోతే అంతే అంతేగాని చుట్టూ జనం ఉన్నారు ఓవర్ యాక్టింగ్ చేసాం అనుకో ఏదో రోజు నెట్వర్క్ పెయిన్ పేస్టో దొరుకుతావు అప్పుడు జమిన చూసారా ఛాన్సే లేదు ఎక్కడ పోలీస్ స్టేషన్ రా కన్ఫామ్ ఇంపాసిబుల్ ల్యాప్టాప్ పోయినప్పుడు కూడా నేను పోలీస్ మీరేటండి ఇక్కడ రన్నింగ్ ట్రైన్ కాబట్టి సరిపోయింది లాప్టాప్ నా పరిస్థితి ఏంటి ఏరా జమ్ ఛాన్స్ లేదు స్టైలు ఇక్కడ కొంతమంది రౌడీ వెదవాలు ఉన్నారు వాడు ఏం మాట్లాడుతున్నాడు వాడికే అని తెలుసా కిల్డమ్ రైట్ దేర్ అలాంటి రౌడీ వెదవాన్ని ఊరి తీయాలి ఇప్పుడు ఆ అమ్మాయి ముందు రౌడీలను కొట్టి హీరో అయిపోదామనే ఛాన్సే లేదు ఇటు వాళ్ళకం చూస్తుంటే టర్నింగ్ లో స్లో అయినప్పుడు రన్నింగ్ లో దీపిలా ఉన్నాడు మేడం వెళ్ళిపోయారండి

మి యాప ఎవడ నువ్వు అంత గట్టి కొట్టు మెత్తగా కొడ నా బా అమ్మా అమ్మా బా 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 ఎవన్స్ బయ్యా ఎదగలు కొడుతున్నావు ఎత్ర నారయస్తు పూజంతి రమంతే తత్ర కారణం ఉడికితే కనడం మార్తావేంటి అర్థం తెలుసేదా కొడతా అప్పా తెలుసుకున్నావా లేదా ఏదో చెప్తున్నావు గుర్తొచ్చు సార్ మీరు ఎత్త కదా గుర్తొచ్చు మనం పోలీస్ స్టేషన్లో కలుస్తాం సార్ ఇంకేం గుర్తురాలేదా ఏ రాజీ బ్యారెట్ సార్

మీరే సార్ మేడం ఇవి పేక్ పోయారు దాకా అమ్మాయితో ఉంది నేను అవును వీళ్ళని కొట్టింది వేరే వాడు కదా ఇప్పుడు కొట్టింది మీరే కదా కొట్టింది నేనే కానీ మేడమ్ తో ఉంది వేరే వాడు కదా మేడంతో ఉన్నది వేరే వాడా మరి వాడ పర్స్ కొట్టేసారి తప్పుకోరా తెలుసుకోనిరా ఏం పిక్తో తొక్క సార్ ఇద్దరు ఒకటే కదా సార్ ఆ విషయం నీకు తెలుసు నాకు తెలుసు మరి మేడం కి తెలియదు అన్నమాట బాబా ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అర్థమైందిగా అర్థమైంది సార్